Welcome to Naresh Academy. Union Public Service Commission మరియు ఆంధ్రప్రదేశ్ Public Service Commission Group one and Group two సంబంధించి మార్చి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు తేదీ సంబంధించి కరెంట్ అఫైర్స్ వివరణాత్మక విశ్లేషణ తెలుగులో. ఒకటి దేశంలోనే తొలి కుళైల్ నైట్ సఫారీ అడ్వెంచర్ పార్క్. పర్యాటకులకు పగటపూట వన్యప్రాణుల సఫారీ చేస్తే ఎలాంటి అనుభూతి వస్తుందో అలాంటి అనుభూతిని రాత్రి సమయాల్లో వన్యప్రాణులు, ముఖ్యంగా నిశాచర జీవులను వాటి సహజ ఆవాసంలో అందించేందుకు కుక్టైల్ నైట్ సఫారీ అడ్వెంచర్ పార్క్ పేరిట దేశంలోనే తొలిసారి ఈ తరహా పార్క్ను ఉత్తర్ప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేయనుంది. పర్యాటక అభివృద్ధితో పాటు పచ్చదనం పెంపు, వన్యప్రాణుల సంరక్షణే లక్ష్యంగా ఒకటి వెయ్యి ఐదు వందల రూపాయలు కోట్లతో రెండు దశల్లో లఖ్నవూలోని కుక్టైల్ రక్షిత అటవీ ప్రాంతం సమీపంలో దీన్ని అభివృద్ధి చేయనుంది. ప్రఖ్యాత సింగపూర్ నైట్ సఫారీ స్ఫూర్తితో యూపీ ప్రభుత్వం ఎనిమిది యాభైకు పైగా ఎకరాల్లో ఈ ప్రాజెక్టు చేపడుతోంది. ఆరు వందల ముప్పై ఒకటి కోట్ల రూపాయలు అంచనా వ్యయంతో చేపట్టనున్న తొలి దశ పనుల్లో భాగంగా నైట్ సఫారీ అడ్వెంచర్ పార్కు అవసరమైన మౌలిక సదుపాయాల కల్పన, ఎన్ క్లోజర్ల ఏర్పాటు, పర్యాటకులకు సౌకర్యాలు వంటి వాటిపై దృష్టి సారించనున్నారు. ఇరవై నాలుగు నెలల్లో పూర్తి కానుంది. డొట్ సహజమైన చీకటి వాతావరణం నేపథ్యంలో ప్రత్యేకంగా రూపొందించిన లైటింగ్ వ్యవస్థల ఏర్పాటు, పర్యావరణహితమైన ఈవీ వాహనాలు, పక్షి ప్రేమికుల కోసం ప్రత్యేక విభాగాలు, వన్యప్రాణుల సంరక్షణ గురించి అవగాహన కల్పించేందుకు సమాచార కేంద్రాలు, సఫారీ థీమ్ వసతి సౌకర్యాలు, ట్రామ్ సర్వీసు వంటివి కల్పించనున్నారు. కుక్టైల్ ఫారెస్ట్లో ముప్పై నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది లక్షల చదరపు మీటర్లు, ఎనిమిది వందల యాభై ఐదు పాయింట్ సున్నా ఏడు ఎకరాలు మేర ఏర్పాటు చేయనున్న ఈ నైట్ సఫారీలో సింహాలు, పులులు, చిరుతలు, ఎలుగుబంట్లు, జింకలు మరియు వివిధ సరీసృపాలు మరియు పక్షులు వంటి విభిన్న జాతులకు నిలయంగా ఉండే ముప్పై ఎనిమిది జంతు ఎన్క్లోజర్లు ఉంటాయి. రెండు ద్వైపాక్షిక నావికాదళ వ్యాయామం ముగింపు. వరుణ రెండు వేల ఇరవై ఐదు భారత మరియు ఫ్రెంచ్ నావికాదళాలు అరేబియా సముద్రంలో ఇరవై మూడవ ఎడిషన్ వార్షిక ద్వైపాక్షిక నావికా విన్యాసం వరుణ మెనస్ రెండు సున్నా రెండు ఐదు మార్చి పంతొమ్మిది నుండి ఇరవై రెండు ఇరవై ఐదు వరకు జరిగినది. వరుణ వ్యాయామం రెండు వేల ఇరవై ఐదు యొక్క ముఖ్యాంశాలు: విమానవాహక నౌక కార్యకలాపాలు, ఇన్స్ విక్రాంత్ భారతదేశం మరియు చార్లెస్ డి గల్లే ఫ్రాన్స్ ఉమ్మడి వాహక యుద్ధ సమూహ కార్యకలాపాలలో పాల్గొన్నాయి. భారతదేశం త్వరలో కొనుగోలు చేయనున్న రాఫెల్ యుద్ధ విమానాలను భారత నావికాదళం నిశితంగా పరిశీలించింది.
వైమానిక పోరాట కసరత్తులు ఫ్రెంచ్ రాఫెలెం యుద్ధ విమానాలు మరియు భారతీయ మిక్కే యుద్ధ విమానాల మధ్య అధునాతన వాయు రక్షణ మరియు మాక్ ఎయిట్ టు ఎయిట్ పోరాట దృశ్యాలు. ఈ వ్యాయామాలు డాగ్ ఫైటింగ్ సామర్థ్యాలను మరియు ఉమ్మడి కార్యాచరణ వ్యూహాలను మెరుగుపరిచాయి. జలాంతర్గామి వ్యతిరేక యుద్ధ ఎస్డబ్ల్యూ వ్యాయామాలు భారతీయ స్కార్పీన్ తరగతి జలాంతర్గాములు దురాక్రమణదారుడి పాత్రను పోషించాయి. ఫ్రెంచ్ మరియు భారత యుద్ధనౌకలు ఫ్రెంచ్ ఆయిలర్ జాక్వెస్ చెవల్లియర్ వంటి అధిక విలువైన ఆస్తులను రక్షించాయి. అండర్ వాటర్ డొమైన్ అవగాహన మరియు వ్యూహాలను పరీక్షించారు. ఉపరితల యుద్ధ కార్యకలాపాలు నావికా దళాలు సమకాలీకరించబడిన నిశ్చితార్థాలు మరియు విన్యాసాలను అమలు చేశాయి. సముద్ర గస్తీ విమానాలు పరిస్థితుల అవగాహనను మెరుగుపరిచాయి. డొట్ లాజిస్టికల్ సహకారం ఈ సముద్రంలో తిరిగి నింపే వ్యాయామాలు సరఫరా గొలుసు పరస్పర సామర్థ్యాన్ని బలోపేతం చేశాయి. వరుణ వ్యాయామం గురించి భారతదేశం మరియు ఫ్రాన్స్ మధ్య ద్వైపాక్షిక నావికాదళ వ్యాయామం మొదట ఒకటి తొమ్మిది తొమ్మిది మూడులో ప్రారంభించబడింది. రెండు సున్నా సున్నా ఒకటిలో అధికారికంగా వరుణ అని పేరు పెట్టబడిన ఇది ఇండో ఫ్రెంచ్ వ్యూహాత్మక సహకారానికి కీలక స్తంభంగా మారింది. డొట్ ఇతర భారతదేశం ఫ్రాన్స్ సైనిక వ్యాయామాలు ఫ్రింజేక్స్ ఆర్మీ ఉమ్మడి వ్యాయామం, గరుడ వైమానిక దళ వ్యాయామం. మూడు పార్లమెంటు సభ్యుల వేతనాల పెంపు. పార్లమెంటు సభ్యులు వేతనాలు, రోజువారీ భత్యాలు, మాజీ సభ్యుల పెన్షన్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ద్రవ్యోల్బణ సూచి ఆధారంగా ఎంపీల జీతాన్ని దాదాపు ఇరవై నాలుగు శాతం మేర సవరిస్తూ పార్లమెంటరీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ సోమవారం అధికారిక ప్రకటన విడుదల చేసింది. దీంతో ఒక్కో ఎంపీ వేతనం నెలకు రూపాయలు లక్ష నుంచి ఒకటి రూపాయి ఇరవై నాలుగు పైసలు లక్షలకు పెరగనుంది. సిట్టింగ్ సభ్యుల రోజువారీ భత్యం రెండు రూపాయలు వేల నుంచి రెండు ఐదు వందలకు చేరనుంది. మాజీ ఎంపీల పెన్షన్ను ఇరవై ఐదు రూపాయలు వేల నుంచి ముప్పై ఒక్క రూపాయలు వేలకు పెంచుతూ నట్లు వెల్లడించింది. ఎంపీగా ఐదేళ్లకు మించిన ప్రతి ఏడాదికి లభించే అదనపు పింఛను రూపాయలు రెండు వేల నుంచి రూ. రెండు ఐదు వందలులకు చేరింది. పెంచిన వేతనాలు, పెన్షన్లను రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఒకటి నుంచి వర్తింపజేస్తున్నట్లు తెలిపింది. నాలుగు ఉన్నత విద్యాసంస్థల్లో విద్యార్థుల ఆత్మహత్యలను నివారించడానికి సుప్రీంకోర్టు జాతీయ టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు. ఉన్నత విద్యాసంస్థల్లో విద్యార్థుల మానసిక ఆరోగ్య సమస్యలను పరిష్కరించడానికి మరియు ఆత్మహత్యలను నివారించడానికి సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ ఎస్ రవీంద్ర భట్ నేతృత్వంలో ఒక జాతీయ టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేసింది.
వ్యవసాయ సంక్షోభం కారణంగా రైతులు ఆత్మహత్య చేసుకున్న సందర్భాలను విద్యార్థుల ఆత్మహత్యలు అధిగమించాయని పేర్కొంది. డొట్ దేశవ్యాప్తంగా ఉన్నత విద్యాసంస్థల్లో ఆత్మహత్యలకు పాల్పడిన వివిధ సంఘటనలను జస్టిస్ జెబి పార్దివాలా మరియు ఆర్ మహాదేవన్లతో కూడిన ధర్మాసనం ప్రస్తావించింది. ప్రైవేట్ విద్యాసంస్థలతో సహా ఉన్నత విద్యాసంస్థల్లో పునరావృతమయ్యే విద్యార్థుల ఆత్మహత్యలు క్యాంపస్లలో విద్యార్థుల మానసిక ఆరోగ్య సమస్యలను పరిష్కరించడంలో మరియు వారు ఆత్మహత్యలకు పాల్పడే తీవ్రమైన చర్య తీసుకోకుండా నిరోధించడంలో ఉన్న చట్టపరమైన మరియు సంస్థాగత చట్రం యొక్క అసమర్థత మరియు అసమర్థతను గుర్తుచేస్తాయి. ఈ విషాదాలు కొంతమంది విద్యార్థులు తమ ప్రాణాలను తీయడానికి బలవంతం చేసే వివిధ అంశాలను పరిష్కరించడానికి మరింత బలమైన, సమగ్రమైన మరియు ప్రతిస్పందించే యంత్రాంగం యొక్క తక్షణ అవసరాన్ని నొక్కి చెబుతున్నాయి అని ధర్మాసనం సోమవారం పేర్కొంది. డొట్ పది మంది సభ్యుల టాస్క్ ఫోర్స్లో ఉన్నత విద్యాసంస్థల్లో ఆత్మహత్యల సమస్యను పరిష్కరించడానికి ఇంటర్ డిసిప్లినరీ విధానాన్ని నిర్ధారించడానికి విభిన్న రంగాలకు చెందిన ప్రతినిధులు ఉన్నారు. విద్యార్థుల ఆత్మహత్యలకు దారితీసే ప్రధాన కారణాలను గుర్తిస్తూ టాస్క్ ఫోర్స్ ఒక సమగ్ర నివేదికను రూపొందిస్తుంది. వాటిలో ర్యాగింగ్, కుల ఆధారిత వివక్ష, లింగ ఆధారిత వివక్ష, లైంగిక వేధింపులు, విద్యా ఒత్తిడి, ఆర్థిక భారం, మానసిక ఆరోగ్య సంబంధిత కళంకం, జాతి ఆధారిత వివక్ష, తెగ గుర్తింపు, వైకల్యం, లైంగిక ధోరణి, రాజకీయ అభిప్రాయాలు, మత విశ్వాసం లేదా మరే ఇతర కారణాలు ఉన్నాయి. ఐదు GI-Tagged Dalle Chilly భారత ప్రభుత్వ వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ పరిధిలోని వ్యవసాయ మరియు Processed Food Products Export Development Authority APEDA Sikkim నుండి సోలమన్ దీవులకు ట్యాగ్ చేయబడిన డల్లే మిరపకాయ యొక్క మొదటి సరుకును విజయవంతంగా ఎగుమతి చేసింది. డల్లె చిల్లీ, ఫైర్బాల్ చిల్లీ లేదా డల్లె ఖుర్సానీ అని కూడా పిలువబడే డల్లె మిరపకాయ దాని తీవ్రమైన ఘాటు, ప్రకాశవంతమైన ఎరుపు రంగు మరియు అధిక పోషక విలువలకు ప్రసిద్ధి చెందింది. పొటాషియంతో పాటు విటమిన్లు ఆ, సి మరియు ఈలతో సమృద్ధిగా ఉన్న దాని స్కోవిల్లే హీట్ యూనిట్లు ఎస్క్యూ ఒక వంద కొమ్మ సున్నా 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 నుండి మూడు వందల యాభై సున్నా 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 వరకు ఉంటాయి. ఇది పాక మరియు ఔషధ అనువర్తనాలకు కోరుకునే సుగంధ ద్రవ్యంగా మారుతుంది. డొట్ దీనిని ప్రధానంగా భూటాన్, నేపాల్, భారతదేశంలోని సిక్కిం రాష్ట్రం మరియు భారతదేశంలోని పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని డార్జిలింగ్ మరియు కాలింపాంగ్ జిల్లాలలో పండిస్తారు. డొట్ డల్లే ఖుర్సాని అనే పేరు దాని భౌతిక లక్షణాల కారణంగా నేపాలీలో గుండ్రని మిరపకాయలు అని అర్థం.
నేపాల్లో దీనిని అకాబరే ఖుర్సాని, అక్షరాల మిరపకాయల రాజు లేదా జన్మారా ఖుర్సాని, అక్షరాల కిల్లర్ మిరపకాయలు అని కూడా పిలుస్తారు. సిక్కిమీస్ భూటియా భాషలో దీని అకుబారి, అక్షరాల స్పైసీ మామ అని పిలుస్తారు. పొట్ భౌగోళిక సూచిక రెండు సున్నా రెండు సున్నాలో భారత పరిశ్రమ ప్రమోషన్ మరియు అంతర్గత వాణిజ్య విభాగం ఈశాన్య ప్రాంతీయ వ్యవసాయ మార్కెటింగ్ కార్పొరేషన్ దాఖలు చేసిన దరఖాస్తు ఆధారంగా భారతదేశంలోని సిక్కిం రాష్ట్రానికి మిరపకాయకు భౌగోళిక సూచిక జిఐ ట్యాగ్ను మంజూరు చేసింది. సెప్టెంబర్ రెండు సున్నా రెండు ఒకటిలో జిఐ ట్యాగ్ను పొరుగున ఉన్న డార్జిలింగ్ మరియు కాలింపాంగ్ జిల్లాలకు విస్తరించారు. ఇక్కడ మిరపకాయలు కూడా చాలా కాలంగా పండిస్తున్నారు. ఆరు డొట్ ఆన్లైన్ ప్రకటనలపై డిజిటల్ పన్ను రద్దు. ఆన్లైన్ ప్రకటనలపై ఈక్వలైజేషన్ లెవీ లేదా డిజిటల్ పన్నును రద్దు చేయాలని ప్రభుత్వం ప్రతిపాదించింది. లోక్సభలో ఆర్థిక బిల్లు రెండు సున్నా రెండు ఐదుకి ప్రతిపాదించిన యాభై తొమ్మిది సవరణల్లో ఇది ఉంది. ఏప్రిల్ రెండు నుంచి భారత్పై ప్రతీకార సుంకాలను విధిస్తామని అమెరికా బెదిరిస్తున్న నేపథ్యంలో గూగుల్, మెటా, ఎక్స్ వంటి సంస్థలకు అనుకూలంగా ఉండేలా ఆన్లైన్ ప్రకటనలపై ఈక్వలైజేషన్ లెవీ తొలగించాలనే ప్రతిపాదన తీసుకొచ్చినట్లు నిపుణులు భావిస్తూ ఉన్నారు. రెండు వేల పదహారు జూన్ ఒకటి నుంచి ఆన్లైన్ ప్రకటన సేవలపై ఈక్వలైజేషన్ లెవీ విధిస్తున్నారు. ఆర్థిక బిల్లు రెండు వేల ఇరవై ఐదుకు సవరణలను ఆర్థిక సహాయ మంత్రి పంకజ్ చౌదరి లోక్సభలో ప్రవేశపెట్టారు. ఇకామర్స్ లావాదేవీలపై రెండు శాతం ఈక్వలైజేషన్ లెవీని ఇప్పటికే ప్రభుత్వం తొలగించింది. ఆన్లైన్ ప్రకటనలపై ఆరు శాతం లెవీ కొనసాగుతోంది. ఇప్పుడు దీన్ని కూడా రద్దు చేయాలని ప్రభుత్వం ప్రతిపాదించింది. ఏప్రిల్ ఒకటి నుంచి ఈ లెవీని తొలగించనుంది. డొట్ ఏడు కేంద్ర ప్రభుత్వ ఆర్థిక కార్యదర్శిగా అజయ్ సేథ్. కేంద్ర ప్రభుత్వ ఆర్థిక కార్యదర్శిగా సీనియర్ ఐఏఎస్ అధికారి అజయ్ సేథ్ నియమితులయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు బ్యాచ్ కర్ణాటక ఐఏఎస్ క్యాడ్కు చెందిన సేథ్ ప్రస్తుతం ఆర్థిక వ్యవహారాల విభాగ కార్యదర్శిగా వ్యవహరిస్తున్నారు. సేథ్ నియామకాన్ని మంత్రివర్గ నియామకాల సంఘ ఆమోదం తెలిపింది. ఇంతకు ముందు ఆర్థిక కార్యదర్శిగా ఉన్న తుహిన్ కాంత్ పాండే సెబీ చైర్మన్ వేయడంతో ఈ పదవి ఖాళీ అయ్యింది. ఎనిమిది డొట్ ఆంధ్రప్రదేశ్ జల సంరక్షణకు పల్లె పుష్కరిణి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వరకు ఆర్థిక సంవత్సరంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా వర్షపు నీటిని ఒడిసిపట్టి భూగర్భ జలవనరులను పెంపొందించేందుకు పల్లె పుష్కరిణి పేరుతో చెరువులను అభివృద్ధి చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది.
వర్షాకాలంలో చెరువుల్లో చేరిన నీటిని సంరక్షించాలన్నదే ప్రధాన ఉద్దేశం. చెరువులను ఈ నెల ముప్పై ఒక్కలోగా అధికారులు ఎంపిక చేసి ఏప్రిల్ ఏడున గ్రామ సభల్లో ఆమోదం తీసుకోవాలి. ఐదు రూపాయలు లక్షలతో ఒక్కో చెరువును అభివృద్ధి చేయనుంది. డొట్ ఈ కార్యక్రమంలో భాగంగా మండలానికి ఒకటి నుంచి రెండు చొప్పున మొదటి విడత జూన్ ముప్పైగా రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వందల అరవై చెరువులు పునరుద్ధరించి ఉద్యానవనాలుగా అభివృద్ధి చేయనుంది. అలాగే గ్రామాల్లో, దేవాలయాల ప్రాంగణాల్లో ఉన్న పురాతన కోనేర్లను గుర్తించి ఉపాధి హామీ పథకం కింద వాటిలో పూడికలు తొలగించనుంది. దెబ్బతిన్న మెట్లు పునర్నిర్మించాలని నిర్ణయించింది. అవకాశం ఉన్న చోట కోనేర్ల చుట్టూ కొబ్బరి మొక్కలు పెంచి వాటి నిర్వహణను గ్రామాభివృద్ధి సంఘాలు, పంచాయతీలకు అప్పగించనుంది. డొట్ ఉపాధి హామీ పథకంలోని మెటీరియల్ నిధులతో చెరువులు అభివృద్ధి చేయనున్నారు. చెరువుల ఎంపిక వెయ్యికి పైగా జనాభా కలిగిన గ్రామాల్లో, రాష్ట్ర, జాతీయ రహదారులకు దగ్గర్లో ఉన్న చెరువులను పల్లె పుష్కరిణిలో గుర్తించాలి. మండలానికి ఒకటి నుంచి రెండు చొప్పున మొదటి విడతగా ఎంపిక చేయాలి. చెరువు విస్తీర్ణం ఎకరా నుంచి ఐదు ఎకరాలు కలిగి ఉండాలి. డొట్ ఎంపిక చేసిన చెరువులను రాష్ట్ర, జిల్లా, మండల స్థాయి అధికారులు దత్తత తీసుకుని అభివృద్ధి చేయాలి. డొట్ చేపట్టే పనులు ఎంపిక చేసిన చెరువుల్లోకి నీరు వెళ్లే ఛానల్లో పూడికలు తొలగించడం. డొట్ చెరువు కట్టను పటిష్టపరచడం, అవసరమైన మేరకు అలుగు, తూములకు మరమ్మతులు చేయడం. డొట్ చెరువు కట్టను వాకింగ్ ట్రాక్ అభివృద్ధి చేయడం, కట్ట దిగువ వైపున రెండు మూడు చోట్ల ఆరు నుంచి ఎనిమిది మీటర్లు వెడల్పు చేయడం. డొట్ చెరువు కట్టపైకి వెళ్లేందుకు, కిందికి దిగేందుకు వీలుగా నాలుగు నుంచి ఆరు అడుగుల వెడల్పుతో మెట్లు నిర్మించడం, కట్టపైన కొబ్బరి మొక్కలు, ఇతర పండ్ల మొక్కలు పెంచడం, ప్రజలు కూర్చోవడానికి వీలుగా బెంచీలు ఏర్పాటు చేయడం. Quiz Question Number మూడు. వరుణ వ్యాయామం అనేది భారతదేశం మరియు ఫ్రాన్స్ మధ్య నిర్వహించబడే ద్వైపాక్షిక నావికాదళ వ్యాయామం. ఇది సముద్ర భద్రత, పరస్పర చర్య మరియు ఉమ్మడి కార్యకలాపాలపై దృష్టి సారిస్తుంది. డొట్ వరుణ వ్యాయామం మొదటిసారి ఎప్పుడు నిర్వహించబడింది? ఆన్సర్ comment చేయండి. Thank you for watching this video. Please like, share, comment చేయండి.